ఒక్కోసారి ఎంత బాగా కర్రీస్ చేసినా కానీ తినాలనిపించదు. స్పైసీగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిరపకాయలతో కారం, ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని రోట్లోకి వేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు అవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసి చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నానండి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని వేగనివ్వాలి. అప్పట్లోపు మనం పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, అందులో ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి దంచుకోవాలి. మరి పేస్ట్లా దంచాల్సింది ఏం లేదండి, నార్మల్గా కచ్చాపచ్చగా దంచుకున్నా సరిపోతుంది. ఆనియన్స్లో కొద్దిగా పసుపు వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేసుకోవాలి. 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వేసుకున్నా కూడా అన్నం అంతా కలుపుకొని తినొచ్చు.